నమస్తే, నేను మీ సతీష్. వందల కోట్ల రూపాయలు, దాదాపు 300 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఫోటోషూట్లు చేయించుకోవడానికి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది ఈ రోజున కూటమి ప్రభుత్వం. యోగా డే పేరుతోటి కేవలం కొన్ని స్టంట్లు, పబ్లిసిటీలు, ఫోటోషూట్లు జరుపుకోవడం కోసం ఈ రకంగా ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తారా? అదే 400 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఋషికొండ మీద ఒక వరల్డ్ క్లాస్ బిల్డింగ్ని నిర్మిస్తే దాన్ని విమర్శించారు. మరి ఈ 300 కోట్లు ఒక్కరోజు ఖర్చు చేయడం ఎంతవరకు సమంజసం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే వైసీపీ సోషల్ మీడియాలో కూడా ఈరోజు జరిగినటువంటి ఇంటర్నేషనల్ యోగా డే పైన పెద్ద ఎత్తున ఆరోపణలు సంధిస్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా కూటమి ప్రభుత్వం ఈ రోజున విశాఖ నగరంలో ఏదైతే గనక ఇంటర్నేషనల్ యోగా డే నిర్వహించిందో, మరి దానికి సంబంధించి దాదాపు 50 కోట్లు కూడా మరి ఖర్చు అయినట్లుగా లేదు, కానీ దాన్ని 300 కోట్ల రూపాయలు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రచారం వెనకాతల ఉన్నటువంటి కుట్ర కోణం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ఈ రోజున 300 కోట్ల రూపాయలతోటి ఫోటోషూట్ కోసం యోగా డే అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించింది కూటమి ప్రభుత్వం. అదే జగన్మోహన్ రెడ్డి గారు 400 కోట్లతోటి ఋషికొండ మీద వరల్డ్ క్లాస్ బిల్డింగ్ నిర్మిస్తే దాన్ని విమర్శించారు, దానిపైన అనేక ఆరోపణలు చేశారు. ఇదెక్కడి విడ్డూరం అని చెప్పేసి అని అంటా ఉన్నారు. కానీ మనం చూసాం, దానికి యోగా డే నిర్వహించడానికి దాదాపు 30-40 కోట్లు కూడా అయిందో లేదో, ఇంకా ప్రభుత్వం అధికారిక లెక్క అనేటువంటిది అయితే కనుక వాళ్ళు ప్రకటించలేదు. కానీ దీన్ని 300 కోట్ల రూపాయలు అని చెప్పి ఒక ప్రచారాన్ని తీసుకువెళ్తా ఉన్నారు. అట్ the same time మరి ఈ రోజున యోగా డే కూడా విశాఖలో చాలా భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు, చాలా అద్భుతంగా కూడా జరిగినటువంటి పరిస్థితి. మరి ఒకవైపున యోగా డే నిర్వహణ అక్కడే పెట్టడం, అది మన రాష్ట్రంలో పెట్టాలి అని చెప్పి ప్రభుత్వం చేసినటువంటి ఆలోచన దేని గురించి అయి ఉంటుంది అనుకోవాలి? దానిపైన వీళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలు ఎలా చూడాలి?
ఇప్పుడు మీరు ప్రస్తావించిన వాటిల్లో మూడు యాంగిల్స్లో మనం దీన్ని చూడవచ్చు. మీరు లేవనెత్తిన అంశాలు ఒకటి, Yogandhra 11వ అంతర్జాతీయ యోగా డే సెలబ్రేషన్స్ వైజాగ్. ఆ యోగాంధ్రకి 300 కోట్లు ఖర్చు అయినాయి అని ఒక మాట మీరు అన్నారు, ఏదో పార్టీ వాళ్ళు అన్నారు. అంటే ఈ 300 ఎక్స్పెన్సెస్ స్టేట్మెంట్ వాళ్ళకి ఎవరు ఇచ్చారో మనకు తెలియదు. కాబట్టి అది ఒక ప్రీమెచ్యూర్డ్ బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్. అంటే అలిగేషన్ చేయటంలో Yogandhra ఎప్పుడు కంప్లీట్ అయింది, వీళ్ళకి వెంటనే ఎక్స్పెన్సెస్ స్టేట్మెంట్ 300 కోట్లు అని ఎవడు చెప్పాడు, అది వేరే విషయం, పక్కన పెడదాం. అది అసలు బేస్లెస్, మనం మాట్లాడటం కూడా టైం వేస్ట్. రెండో అంశం, మీరు ఇంకొక అంటే నక్కకి నాగలోకానికి పొంతన అంటారు కదా, రిషికొండ గురించి మీరు ప్రస్తావించారు. ఋషికొండకి యోగాంధ్రకి అసలు ఏమన్నా అసలు కంపేర్ చేయాలంటే యాపిల్ టు యాపిల్ కదా కంపేర్ చేయాలా? ఇది ఎక్కడ కంపారిజన్ అండి? కంపేర్ చేయడానికి వీల్లేని రెండు అంశాలని మీరు కంపారిటివ్గా ఎట్లా తీసుకుంటారు? What is Rishikonda?
ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశారు? What is the purpose of constructing Rishikonda? First question. Second question, why they have violated all environmental regulations? It is against NGT, National Green Tribunal orders violation. కాబట్టే ఎన్జిటి వాళ్ళు 250 crores penalty విధించారు. మరి దానికి ఎవడు responsible? Government money 250 crores NGT వాళ్ళు పెనాల్టీ విధిస్తే రిషికొండ కన్స్ట్రక్షన్ చేసిన వ్యక్తులు బాధ్యత తీసుకుంటారా? ఆ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందా? ఆ పార్టీ బాధ్యత తీసుకుంటుందా? మూడో అంశం, రిషికొండ కన్స్ట్రక్షన్ పర్పస్ ఏంటి? ఆయన ఉండటానికి ప్యాలెస్ అన్నారు. తర్వాత మీరు ఇంకొక ప్రస్తావన ఏదో వాళ్ళు అంటున్నారు, అదేదో రాష్ట్రపతి వచ్చినప్పుడు విడిది హౌస్ అని. అసలు దేనికి ఉపయోగం లేకుండా కొండని ఎన్విరాన్మెంటల్ రూల్స్ అన్ని వయలేట్ చేసి కట్టడం అనేది బ్లండర్ మిస్టేక్. రెండోది, ఇప్పుడు అది ఐడియల్ కండిషన్లో 84 lakhs power bill వస్తుంది ఏమీ వాడకపోతే. అంటే అది ఏ విధంగా యూటిలైజ్ చేయాలో అర్థం కాక సతమతమవుతూ తలలు పట్టుకున్న విషయం. మూడోది, 500 crores personal money అయితే మనం చర్చించేవాళ్ళం కాదు. ప్రభుత్వ ధనం 500 కోట్లు దుర్వినియోగం చేయడానికి ఎవడు బాధ్యులు, ఎవడు కారణం? అది పబ్లిక్ మనీ కదా. What is the purpose? దానివల్ల ఆంధ్ర రాష్ట్ర ఇమేజ్ ఏమన్నా పెరిగిందా? అసలు పెరిగే అవకాశం ఉందా? It's a purely waste investment కదా. Yogandhra గురించి మీరు మాట్లాడారు. Yogandhra it is a different prestigious project. అంతర్జాతీయంగా మన ప్రదేశం లేదా మన రాష్ట్రం లేదా మన లొకేషన్ ప్రపంచ దేశాలని అట్రాక్ట్ చేసే విధంగా there is something called image. Image buildup, brand image create చేయటం అంటే ఏంటంటే ఈ రాష్ట్రానికి ఇంత ప్రత్యేకత ఉంది, there is efficient administration and government in the state అని ప్రపంచానికి వెలుగెత్తి చాటాలి అని అంటే అంతర్జాతీయ సంఘటనలు కొన్ని జరగాల, ఈవెంట్స్. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఫార్ములా ఈ రేస్ ఎందుకు పెట్టారు? సరే, అది అందులో అవినీతి జరిగిందని ఆరోపణలు ఉన్నాయి, ఆ పార్ట్ మనం మాట్లాడొద్దు, అవినీతి జరిగిందా లేదా అది డిఫరెంట్ సబ్జెక్ట్. అంటే ఎందుకు అది టేకప్ చేశారు? అంతర్జాతీయంగా హైదరాబాద్ని పెట్టుబడులు ఆకర్షించడం కోసం. ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ ఎక్కడన్నా జరిగితే it focus in the world. Second example, మొన్న ఈ మధ్యకాలంలో అది గుడ్డ బేరా పాజిటివ్ నెగిటివ్ పక్కన పెడదాం. తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు హైదరాబాద్లో దాన్ని ఏమంటారు, అందగత్తె పోటీలు పెట్టారు కదా, దాన్ని ఎందుకు పెట్టారు?
ఎస్.
ఎందుకంటే మనం దీన్ని పెట్టిన పెట్టుబడి మనం అది వేస్ట్ అని అనకూడదు. అంతర్జాతీయ స్థాయిలో ఒక brand image, most international events happening city state అనే ఒక బ్రాండ్ రావటం వల్ల అంతర్జాతీయ పెట్టుబడుల్ని ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది, నెంబర్ 1. నెంబర్ 2, ఎంత ఎఫిషియెంట్గా దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నామంటే అంత ఎఫిషియెంట్ పరిపాలన ఉంది అని అర్థం. మూడోది, శాంతి భద్రతల విషయంలో పర్టికులర్ స్టేట్ చాలా Safe, safe to live, safe to invest అనే మెసేజ్ ప్రపంచానికి వెళ్ళాలి అంటే అంతర్జాతీయ ఈవెంట్స్ సక్సెస్ఫుల్గా నిర్వహించటం వల్ల అటువంటి మెసేజ్, పాజిటివ్ మెసేజ్ వెళ్తుంది. వెళ్ళటం వల్ల అది పెట్టుబడులకు కావచ్చు, స్టేట్ డెవలప్మెంట్కి కావచ్చు, ఇంకా రకరకాల మనం మెజర్ చేయలేని కారణాలకి ఇటువంటి మంచి లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు Yogandhra అనేది సక్సెస్ జరిగింది. ఒక పెద్ద అటువంటి ఈవెంట్ చేయటం అనేది ఎంతోమంది అంటే టీం వర్క్గా ఉంటే తప్ప సాధ్యం కాదు. టీం వర్క్ ఉండాలి, ప్లస్ ఇన్స్ట్రక్షన్స్, లీడర్షిప్లో ఉన్న పైన వాళ్ళు సపోర్టు, గైడెన్స్ ఉండాలి. ఇంత అంటే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎంతోమంది ఆలోచనలు, టీం వర్క్, కృషి ఫలితమే Yogandhra సక్సెస్.
పకడ్బందీగా చేయాలి, అన్నీ కూడా సమన్వయం చేసుకుంటూ తీసుకెళ్ళాలి.
చాలా అంశాలు మైక్రో లెవెల్లో ఆలోచించాలి. ఇంకా మీకు ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నా అంటే, మైక్రో లెవెల్ అన్న పదం ఎందుకన్నానంటే, ఆ ఏరియాలో పొరపాటున ఒకవేళ పాములు వస్తే స్నేక్ క్యాచర్స్ని పెట్టారు, అంబులెన్సులు పెట్టారు. అదే మిగతా విషయం కూడా అంత మైక్రో లెవెల్లో ఆలోచించి దాన్ని ప్లానింగ్ చేసి ఎగ్జిక్యూట్ చేయటం అనేది ఒక మార్వలెస్. అది ఏం తెలియజేస్తుంది ప్రపంచానికి? అరే ఈ స్టేట్లో, ఆంధ్ర రాష్ట్రంలో గవర్నమెంట్ అంట అబ్బా ఏం ఆర్గనైజ్ చేశారు. ఇంకొక అంశం, అన్నిటికంటే ప్రధానమైన అంశం, గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు చేయటం అంటే ఏంటి? చిన్న విషయమా? అది గతంలో ఆంధ్ర రాష్ట్రంలో ఎవరన్నా చేశారా? చేసేది ఉండే కదా గతంలో పాలించిన వాళ్ళు, వాళ్ళు కూడా గిన్నిస్ బుక్లోకి ఎక్కారు, అది వేరే విషయం. ఇది అరాచకాల్లోకి, అవినీతిలో, అది వేరే విషయం. అవినీతిలో ఎక్కారు కదా, మద్యం స్కామే ఇండియాలోనే బిగ్గెస్ట్ స్కామ్ అంటున్నారు. ఇటువంటి చాలా ఉన్నాయి, అది వేరే విషయం, దాని ప్రస్తావనకి వెళ్ళట్లా. గిన్నిస్ బుక్లో ఎక్కటం వల్ల ఆంధ్ర రాష్ట్రాన్ని పేరు, ఇమేజ్ మరింత పెరిగే అవకాశం ఉండటం వల్ల స్టేటు లబ్ధి పొందే అవకాశం ఉంది కదా. మరి గతంలో అటువంటి నిర్మాణాత్మకమైన ఆలోచనలు చేసి ఎందుకు ఈవెంట్స్ సక్సెస్ చేయలేకపోయారు? ప్రధానమంత్రి గారు స్వయంగా అభినందిస్తూ, అంటే లోకేష్ గారు దీన్ని పూర్తి స్థాయిలో భుజాల మీద వేసుకొని గైడెన్స్ ఇచ్చి సెట్ చేసి సక్సెస్ చేశారు. Credit goes to Lokesh and Pawan Kalyan అయి ఉండవచ్చు, కానీ సక్సెస్ఫుల్గా ఒక ఈవెంట్ నిర్వహించడం వల్ల AndhraPradesh పేరు ప్రఖ్యాతులు బాగా పెరగటం అనేది కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు స్టేట్ ఉన్న పరిస్థితుల్లో దాన్ని అభినందించాలా, లేదా నిర్మాణాత్మకమైన సలహాలు సంప్రదింపులు ఇవ్వాలా? ఇవ్వాలంటే అసెంబ్లీకి వెళ్ళాలి, వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళమంటున్నారు, అది వేరే ముచ్చట్లేదు, దాని జోలు కూడా నేను వెళ్ళట్లా. ఎక్కడ ఏం మాట్లాడాలా అక్కడ ఆ మాటలు మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. సంబంధం లేని అంశాలు మాట్లాడి యోగా డే జరుగుతుంది కదా అని చెప్పి ఒక రోజు ముందు ఎక్కడికో వెళ్ళి రచ్చ చేసి శాంతి భద్రతల సమస్య సృష్టించాలి అని ఆలోచించే ఈ పార్టీలు యోగా డేని విమర్శించే నైతిక హక్కు లేదు అని నా అభిప్రాయం.